baby boy names. నక్షత్రం మఖ నక్షత్రం. మఖ నక్షత్రంలో సింహరాశిలో జన్మించిన అబ్బాయి పేర్లని ఇప్పుడు చూద్దాం. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ బేబీ బాయ్ నేమ్స్లో మఖ నక్షత్రం మీద సింహరాశి వస్తుందండి. వీళ్ళ గుణం మనిషి గుణంగా ఉంటుంది. అయితే ఇందులో 4 పాదాలు ఉంటాయండి. 4 పాదాలకి ఏ పాదంలో పుట్టినా సరే మా, మీ, ము, మే అనే అక్షరాలతో పేర్లను పెట్టుకోవచ్చు. మరి ఆలస్యం చేయకుండా మీ అందమైన అబ్బాయికి ఒక మంచి పేరుని చూసుకుందామా? వాటితో పాటు అర్థాలు కూడా తెలుసుకుందాం. ఓకేనండి. మొదటి పేరు మణికంఠ. మణికంఠ అంటే అందరికీ తెలిసిన పేరండి. అయ్యప్ప స్వామి పేరు మణికంఠ మాట. Next name Mohan. Mohan అంటే గొప్ప సామర్థ్యం కలిగిన అబ్బాయి. అంటే మోహన్ అని పేరెట్టుకున్న వాళ్ళకి గొప్ప సామర్థ్యం అనేది ఎక్కువగా ఉంటుంది అని అర్థం అన్నమాట. నెక్స్ట్ మంగళమూర్తి. మంగళమూర్తి అంటే శుభప్రదానికి సంకేతం అండి. మంగళ అని పెట్టుకోవచ్చు, మంగళమూర్తి అని పెట్టుకోవచ్చు, మన ఇష్టం. మంగళ అంటే ఎప్పుడూ ఆరోగ్యంగా సంపూర్ణ సంతోషంతో ఉండే అబ్బాయి అని అర్థం అన్నమాట మంగళ అంటే. మణిదీప్. మణిదీప్ అనే పేరు అందరికి చాలా మందికి తెలిసిన పేరు. మరిసే బంగారం అండి. మణి అంటే బంగారం, మెరిసే బంగారం అన్నమాట. మణిదీప్ అంటే బంగారంలా మెరిసేలాంటి అబ్బాయి అని అర్థం అన్నమాట. నెక్స్ట్ మహదేవ్. మహదేవ్ అంటే అందరికీ తెలుసు, పరమశివుడి పేరండి మహదేవ్. మధు. మధు అంటే తీయని లేదా హని లేదా మనోహరమైనది అని అర్థం అన్నమాట మధు. Next name Manas. Manas అంటే హనుమంతుడండి. హనుమంతుల్లా బలమైన వాడు అని. అంతేకాకుండా చాలా తెలివితేటలు, మంచి మనసు కలిగిన వారు అని అర్థం అన్నమాట మానస్. నెక్స్ట్ ముక్తానంద్. ముక్తానంద్ అంటే స్వేచ్ఛగా జీవించు, అంటే తల్లి గర్భంలోంచి వచ్చి స్వేచ్ఛగా జీవిస్తారు కదా, అందుకని ముక్తానంద్. నెక్స్ట్ నేమ్ మహి. మహి అంటే విష్ణుమూర్తి పేరండి. శ్రీ విష్ణుమూర్తి పేరు మహిమట. నెక్స్ట్ ముని. ముని అంటే గొప్ప యోగి మాట. ముని అంటే గొప్ప ఋషులు అని కూడా అర్థం వస్తుందన్నమాట. తర్వాతది మదన్. మదన్ అంటే చాలా అందమైన అబ్బాయి మదన్. ముక్తు. ముక్తి అంటే సినిమా కూడా ఉంది కదండి, ముక్తు సినిమా. అర్థమైతే నిజమైన పవిత్రము గల అబ్బాయి అని అర్థం అంట. నిజమైన పవిత్రుడు, చాలా పవిత్రమైన వాడు అని అర్థం అన్నమాట. ముక్తు మంచి పేరండి. ఈ తమిళియన్స్ ఎక్కువగా పెట్టుకుంటూ ఉంటారు. మీకు నచ్చితే ముక్తు అని కూడా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ మాధవదాస్. మాధవదాస్ అంటే శ్రీకృష్ణుడు దాసుడు అన్నమాట. కృష్ణ అంటే మనం కృష్ణుడిని ఎక్కువ మంది ఆరాధిస్తూ కృష్ణుడికి అన్నీ చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళని కృష్ణదాస్ అంటాం కదా, అలా. అలాగే మాధవదాస్ మాట. మాధవ అంటే కృష్ణుడు, మాధవదాస్ అంటే కృష్ణుడి దాసుడు అని అర్థం అన్నమాట. లేదా మనం మురళి అని పెట్టుకోవచ్చు, మురళీధర్ అని పెట్టుకోవచ్చు. మురళీధర్ అన్నా మురళి అన్నా శ్రీకృష్ణుడు అని అర్థం వస్తుందండి. శ్రీకృష్ణుడి దగ్గర ఉండే పిల్లను గ్రోవి ఉంటుంది కదండి, దాన్ని కూడా మనం మురళి అంటాం అన్నమాట. అందుకే మురళీధర్ అంటే ఆ పిల్లను గ్రోవిని ధరించిన వాడు అని అర్థం అన్నమాట. అందుకే శ్రీకృష్ణుడు. నక్షత్ర ప్రకారం మనం పేర్లు పెట్టుకుంటున్నాం కదండి. ఆ నక్షత్ర ప్రకారం పేర్లు పెట్టుకున్నప్పుడు ఆ పిల్లవాడికి ఆ పేరు యొక్క అర్ధబలం కూడా చాలా ప్రభావం చూపుతుందండి. అది ఎలా అంటే, మాధవ అంటే శ్రీకృష్ణుడు అన్నాం. ఇక్కడ మాధవన్ అండి. మాధవన్ అంటే పరమశివుడు. అంటే ఆ పరమశివుడిని మనం నిత్యం పరమశివుణ్ణి తలుస్తున్నట్టు మాట. మారుతి అని ఉంది. మారుతి అంటే ఆ శ్రీ ఆంజనేయ స్వామిని, అంటే హనుమంతుడిని ప్రతి క్షణం. ఆ హనుమంతుడన్నా పరమశివుడన్నా ఇద్దరు ఒకటేనండి, ఇద్దరు రెండు వేరు వేరు కాదు. పరమశివుడన్నా హనుమంతుడు, హనుమంతుడు పరమశివుడు ఒకటేనండి, వేరే అవతారం అన్నమాట. పేరు పిలుస్తున్నప్పుడల్లా ఆ భగవంతుడిని స్మరించుతున్నట్టు మాట. అందుకే మనం పిల్లలకి ఎక్కువగా భగవంతుడి దేవుడి పేర్లు అనేవి పెట్టుకుంటాం అన్నమాట, భగవంతుడిని స్మరించడానికి. Next name Maniram. Maniram అంటే రత్నాలు ధరించిన రాముడు, లేకపోతే విలువ గల అబ్బాయి, చాలా విలువలు ఉన్న అబ్బాయి అన్నమాట మణిరామ్ అంటే. నెక్స్ట్ మేఘశ్యామ్. మేఘశ్యామ్ అంటే శ్రీకృష్ణుడు, శ్రీకృష్ణుడి పేరు మేఘశ్యామ్. నెక్స్ట్ నేమ్ మధుకేశ. మధుకేశ అంటే శ్రీనివాసుడు, శ్రీ గోవిందుడు, శ్రీనివాసుడి పేరు మధుకేశ. ఎవరైతే వెంకటేశ్వర స్వామి భక్తులు ఉంటారో మధుకేశ అని పెట్టుకోవచ్చు అన్నమాట. మునిరాజ్. మునిరాజ్ అంటే మునిరాజన్న మునురాజన్న ఒకటేనండి, కుబేరుడు మాట. శ్రీనివాసుడికి బోలంత వరహాలు ఇచ్చి పెళ్లి చేశాడు కదండి మరి ఆయన మాట మునిరాజు మాట. అందరికీ తెలుసు కదా శ్రీనివాసుడికి కళ్యాణం జరిపించడానికి డబ్బులు ఇచ్చిన వారిని. నెక్స్ట్ ముకుంద. ముకుంద అంటే శ్రీకృష్ణుడు, శ్రీకృష్ణుడు ఇంకో పేరే ముకుంద. మురళీ మనోహర్. మురళీ మనోహర్ అంటే మురళితో అందంగా ఉన్నవారు, అంటే ఎవరు? గోపాలుడు, శ్రీకృష్ణుడేనండి. అది కూడా మురళీ మనోహర్ అన్న శ్రీకృష్ణుడే. ముకుంద పేరు చాలా బాగుంది కదండి, ముకుంద. Next name Manish. Manish అంటే మీ అందరికీ బాగా తెలిసిన పేరు మనీష్. మంచి హృదయం కలవారన్నమాట. మనసులో కొలిచే దైవాన్ని కూడా మనీష్ అని పిలుచుకుంటాం అన్నమాట. తర్వాత మురుగేష్. మురుగేష్ అన్న మురుగుదాస్ అన్న ఒకటే అర్థం అండి, సుబ్రహ్మణ్య స్వామి మాట. ఆ కార్తికేయుడు సుబ్రహ్మణ్య స్వామి పెట్టుకోవాలంటే మురుగుదాస్ అని పెట్టుకోవచ్చు, మురుగేష్ అని పెట్టుకోవచ్చు అన్నమాట.
నెక్స్ట్ మిథున్. మిథున్ అంటే తల్లిదండ్రులను ప్రేమకు ప్రతిరూపం అన్నమాట. మిథున్ అంటే తల్లిదండ్రుల ప్రేమకి ప్రతిరూపమే కదండి ప్రతి పిల్లవాడు కూడా అది మాట. నెక్స్ట్ మణికాంత్. మణికాంత్ అంటే బంగారంలా కాంతివంతంగా మెరిసే అబ్బాయి, చాలా అందంగా ఉంటారు అని అర్థం. నెక్స్ట్ మంజునాథ. మంజునాథ అంటే అందరికీ తెలుసు. మంజు ప్రసాద్. మంజు ప్రసాద్ అంటే మంజునాథ అంటే పరమశివుడు, మంజు ప్రసాద్ అంటే శంకరుడి యొక్క ప్రసాదం అని అర్థం అన్నమాట. మాదేశ్వర్. మాదేశ్వర్ అన్న శంకరుడు అనే వస్తుంది. మాదేశ్వర్. శివభక్తులు ఎవరైనా సరే ఇలా మంజునాథ అని కానీ మంజుప్రసాద్ అని కానీ ఏదైనా పేరు పెట్టుకోవచ్చు అన్నమాట. ఈ పేర్లన్నీ మీ అందరికీ నచ్చుతున్నాయి అనుకుంటున్నానండి. నచ్చితే మాత్రం ప్లీజ్ ఖచ్చితంగా నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. శాంతి లోహిత్ క్రియేషన్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇంకా చాలా పేర్లు ఉన్నాయి, అవన్నీ కూడా వినండి. Next name Mahindra. Mahindra అంటే దేవేంద్రుడు అనమాట. దేవేంద్రుడిని మహీంద్ర అంటాం. మదన్ మోహన్. మదన్ మోహన్ అంటే చూడ్డానికి అందంగా ఉండి ఆకర్షించే ఉండి ఆకర్షణీయంగా ప్రేమగా ఉండేవారు అన్నమాట.
అందం.
మదన్ మోహన్ అని పిలుచుకుంటాం. Next name Mahatej. Mahatej అన్న పరమశివుడు వస్తుంది, విష్ణుమూర్తి అని వస్తుంది, అగ్నిదేవుడు అని వస్తుంది. మహతేజ్ చాలా మంచి పేరండి. మహాగణపతి. మహాగణపతి అంటే అందరికీ తెలుసు, వినాయకుడి పేరు అన్నమాట. నెక్స్ట్ మణిశంకర్. మణిశంకర్ అంటే మళ్ళీ శివుడి పేరండి, మహాశివుడు. మహత్రు. మహత్రు అంటే విష్ణుమూర్తి పేరు, పరమశివుడి పేరు రెండూ కలిసింది మహత్రు. నెక్స్ట్ నేమ్ మణి లేదా మణిచరణ్. రెండిట్లో ఏ పేరు పెట్టుకున్నా బంగారం, సహనం గలవారని, శాంతిగా ఉండేవారని మణిచరణు అంటే. Next name Madhav. Madhav అంటే శ్రీవారు, శ్రీనివాసుడు, గోవిందుడు లేకపోతే శ్రీకృష్ణుడు, ఇలా ఏదైనా వస్తుంది మాధవ్. నెక్స్ట్ మల్లికార్జున్. మల్లికార్జున్ అంటే మళ్ళీ పరమశివుడి పేరు మాట. మహాకాళేశ్వర్, ఇది పేరు కూడా మహాశివుడి పేరు మాట. నెక్స్ట్ మన్మథ. మన్మథ అంటే అందరికీ తెలుసు, ఎప్పుడూ యవనంతో ఆకర్షణీయంగా అందంగా కనిపించే అబ్బాయి మాట. మారి. మారి అన్న మారన్ అన్న ఒకటేనండి, సముద్రం మాట. సముద్రాన్ని మనం మారి లేదా మారన్ అంటాం. నెక్స్ట్ మణిరత్నం. మణిరత్నం అంటే మణితో కూడిన రత్నం అని, అంటే బంగారు ఆభరణాల్లో ఉంటుంది కదండి వజ్రం, దాన్ని మణిరత్నం అంటాం. నెక్స్ట్ మన్మోహన్. మన్మోహన్ అంటే శ్రీకృష్ణుడి పేరు. అదే మన్మోహన్ సింగ్ ఉన్నారు కదండి, అదే శ్రీకృష్ణుడి పేరే మన్మోహన్ అంటే. మహేష్ అందరికి ఇష్టమైన పేరు, మహేష్ బాబు ఉన్నాడు కదండి, మహేష్ అంటే ఆ శివుడి పేరు అన్నమాట, మహాశివుడి పేరు. మహేశ్వర్. మహేశ్వర్ అన్న మహేష్ అన్న పెట్టుకోవచ్చు. మనోతేజ్. మనోతేజ్ అంటే వేగంగా ఆలోచించే గలవారు మనోతేజ్ అంటే. నెక్స్ట్ నేమ్ మధుసూదన్. మధుసూదన్ అంటే శ్రీకృష్ణుడు అన్నమాట. మాణిక్యం. మాణిక్యం అంటే రత్నం, ఒక రత్నం లేదా కృష్ణుడి పేరు కూడా.
మాణిక్యం అన్న మధుసూదన్ అన్న కృష్ణుడు అని వస్తుంది. మధుకిరణ్, మధుకిరణ్ అంటే భగవంతుడి నుంచి వచ్చే దివ్య కిరణాలు. మన పుత్రుడు ఎప్పుడు కూడా భగవంతుని యొక్క ఆశీస్సులే కాబట్టి మధుకిరణ్. నెక్స్ట్ మహావీర్, మహావీర్ అంటే గొప్ప ధైర్యం గల అబ్బాయి, చాలా ధైర్యవంతుడు అని. మాదేశ్, మాదేశ్ అంటే పరమశివుడు. మనోజ్ అంటే మనసు నుండి పుట్టినవాడు, అంటే మనం మనస్ఫూర్తిగా కోరుకుని పిల్లలు పుట్టాలి పిల్లలు పుట్టాలనుకుంటాం కదా, మనోజ్ మాట. నెక్స్ట్ మిత్ర లేదా మిత్రన్, మిత్రనన్న మిత్ర అన్న సూర్యుడు లేదా స్నేహితుడు. నెక్స్ట్ మదన్ గోపాల్, మదన్ గోపాల్ అంటే శ్రీకృష్ణుడు. మధుబన్, మధుబన్ అన్న విష్ణుమూర్తి లేదా శ్రీకృష్ణుడు అని వస్తుంది. నెక్స్ట్ మహర్షి, మహర్షి అంటే గొప్ప ఋషి, జ్ఞానం కలవారు, పవిత్రగా ఉండేవాళ్ళు. మనోరంజన్, మనోరంజన్ అంటే మన గెలుచుకునేవారు, మనసుకి నచ్చినవారు, మనోరంజన్. నెక్స్ట్ నేమ్ మురారి, మురారి అంటే శ్రీకృష్ణుడు. ఇక్కడ ఎక్కువగా కృష్ణుడి పేర్లు శివుని పేర్లు ఎక్కువగా వచ్చాయండి. మనోజ్ఞ, మనోజ్ఞ అంటే హృదయానికి ఆహ్లాదకరమైన వారు, అంటే మన మనసుకి నచ్చిన వారు, మనోజ్ఞ మంచి పేరండి అది. మురారి కూడా చాలా మంచి పేరు. మౌనీష్, మౌనీష్ అంటే శ్రీకృష్ణుడు. కొత్త రకంగా ఉంటాయండి కొన్ని కొన్ని పేర్లు, చాలా బాగుంటాయి. మౌనీష్ అంటే చాలా మంచి పేరండి. నెక్స్ట్ మూర్తి, మూర్తి అంటే శ్రీవారు, విష్ణుమూర్తి మాట. నెక్స్ట్ నేమ్ ముఖేష్, ముఖేష్ అంటే అందరికీ తెలుసు, శివుడు మాట. నెక్స్ట్ నేమ్ మన్విత్, మన్విత్ అంటే శివుడి పేరు వస్తుంది, చాలా తెలివితేటలు గలవారు అని వస్తుంది, సూర్యుడు అని కూడా వస్తుంది, మన్విత్. నెక్స్ట్ నేమ్ మహారుద్ర అంటే రుద్రుడు అంట, శివుడు. లాస్ట్ అండ్ మంచి పేరండి ఇది, మౌలి. మౌలి అంటే ప్రతిభ ప్రతిష్టలో కలిగిన అబ్బాయి అని అర్థం, అద్భుతమైన వారు అని మాట మౌలి అంటే. పేర్లన్నీ కూడా మీకు నచ్చినాయి కదండి. అయితే కొన్ని విషయాలు చెప్తాను చూడండి. ఇది 10వ నక్షత్రం అండి, మఖ నక్షత్రం అనేది. దీనికి అధిపతి కేతు అండి, అధిష్టాన దేవత గణపతి అండి. మఖా నక్షత్రంలో సింహరాశి వస్తుంది కదండి, సింహరాశికి అధిపతి రవి అండి, రవికి అధిష్టాన దేవత శివుడు అండి. శివుడిని మనం ఎక్కువగా పూజించాలి, గణపతిని ఎక్కువగా ఆరాధించాలి. నక్షత్రం వాళ్ళు ఏ దేవుణ్ణి పూజించాలి, ఏ దేవుణ్ణి ఆరాధించాలో తెలిసింది కదండి. దీనికి మళ్ళీ కొన్ని దోషాలు ఉన్నాయి, అవన్నీ కూడా నివారణ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరికైనా కావాలనుకుంటే షేర్ చేయండి, ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe. Thank you for watching this.